హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షంతో కూడిన గాలులకు ఓల్డ్ బోయిన్పల్లిలోని పలు చోట్ల చెట్లు నేలకొరిగాయి. దీంతో కరెంట్ సరఫరా నిలిచిపోయింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
నగరంలో చూసుకున్నట్టయితే శనివారం మధ్యాహ్నం నుంచి మాత్రము సడన్ గా ఒకటేసారిగా ఎడతెరిపి లేని వర్షాలు మొదలైనవి చెప్పాలి. అయితే ఈ రోజు వరకు ఇప్పటి వరకు అయితే భారీ వర్షాలు ఉండడంతో మాత్రము నగరవాసులు అయితే ఉక్కిరి బిక్కిరి అవుతున్నారనే చెప్పాలి. అసలే హైదరాబాద్ ఇక్కడ వర్షం పడితే చాలు అసలు ఈ వర్షానికి కనీసం బయటికి వచ్చే పరిస్థితి కూడా ఉండదు. కానీ ఈ వర్షంతో పాటు మాత్రము ఎదురుగాలులతో చెట్లు కూడా పడిపోయాయనే చెప్పాలి. ప్రజెంట్ నేనైతే బోయిన్పల్లిలోని హైటెన్షన్ రోడ్లోని కళింగ ఎన్క్లేవ్ దగ్గర ఉన్నాను. సో మనం విజువల్స్ లో ఇక్కడ చూసుకున్నట్టయితే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చెప్పాలి. ఇక్కడ ఎదురుగాలులతో మాత్రం చెట్లు ఊడిపోవడంతో అయితే ఏదైతే మెయిన్ పోల్స్ ఉన్నాయో దానికి వైర్లు పడి ఆ తర్వాత చెట్లు పడ్డ తర్వాత వైర్లు కూడా కింద పడడంతో మాత్రం ఈ కాలనీలో అయితే పవర్ సరఫరా అయితే నిలిచిపోయిందనే చెప్పాలి. అయితే దీనికి సంబంధించి అయితే కార్పొరేటర్ అయితే కంప్లైంట్ చేయడంతో మాత్రం ఇటు ఒక సైడ్ చూసుకుంటే ఎలక్ట్రికల్ వాళ్ళు, జిహెచ్ఎంసీ డిసాస్టర్ వాళ్ళు అయితే రంగంలోకి దిగి ఇదంతా క్లియర్ చేస్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. అసలు ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్స్ కి కనీసం ఇక్కడ రోడ్ వే వెళ్దామన్నా కానీ మొత్తం బ్లాక్ అయిన పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పాలి. ప్రతి గల్లీలో మొత్తం మనకు చెట్లతోనే కనిపిస్తుంది. అయితే మార్నింగ్ నుంచి చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే ఇక్కడ మాత్రం వీళ్ళంతా క్లియర్ చేస్తూనే ఉన్నారు. పెద్ద పెద్ద చెట్లు ఊడిపడడంతో మాత్రం ఇక్కడ దారుణమైన పరిస్థితి నెలకొందని చెప్పాలి. ఇంకా ఇక్కడ చాలా పెద్ద ప్రమాదం జరిగేదే ఉండే, కానీ ఇది మాత్రము వీళ్ళు ఇక్కడ ప్రమాదం నుంచి తప్పించుకున్నారనే చెప్పాలి. అయితే మనతో కార్పొరేటర్ కూడా చెప్తున్నారు, ఒక వన్ అవర్ బ్యాక్ ఇది స్టార్ట్ అయింది, ఇంకా ఈ పనులు పూర్తవడానికి 1 అవర్ అవుతుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అయితే జిహెచ్ఎంసీ కూడా అలర్ట్ అయింది ఇప్పటికే. సో ఇలాంటి చెట్ల కింద కూడా ఎవరు నిల్చుకోకపోవడమే మంచిదని మనకు అర్థమవుతుంది. కెమెరామెన్ గోవర్ధన్తో సుప్రియ, hmtv, Hyderabad.